యేసయ్య అంత రిచ్ గాడ్. ఎవరో మనం నమ్ముకున్న చాలా గొప్పవాడండి. ఇతను పాయింట్ ఏంటంటే, ఆయన దేవుడై ఉండి, ఆయన ధనవంతుడై ఉండి, అంత రిచ్ అయి ఉండి, పరలోకం అసలు మన పరలోకం వెళితేనే చాలు మనం అని అనుకునే మనకి ఆయన ఆల్రెడీ పరలోకంలో ఉండి అంత రిచ్ అయి ఉండి ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు? పోనీ వచ్చి అసలు గొప్పతనం ఏముందండి ఒకసారి మీరు ఆలోచించండి. అని నటించాడండి. ఆంటోనీ ఏం చేశాడు? భిక్షగాడిగా నటించాడు. కానీ యేసు ప్రభు నటించలా. ధనవంతుడై ఉండి ఈ లోకానికి వచ్చి ఆ దారిద్ర్యతను అనుభవించాడు. నటించలేదు. ఏం చేశాడు జీవితంలో? ఏం చేశాడు ఆయన? జీవించాడు. అది ఆయన గొప్పతనం. ఆయన నటించలేదు ప్రియులారా. ఒకసారి ఆయన ఆయన ఎలా చాలు ఒకసారి వినండి. మనిషిని దేనితో పోలుస్తున్నాడు? పురుగు అన్నాడు. పురుగు పురుగును మనం ఎలా చూస్తాం? మనం రిచ్గా చూస్తామా, హీనంగా చూస్తామా? మనం అనుకుందామండి మామూలుగా చెద పురుగు, ఎంతల పురుగు చాలా ముద్దుకుందంటారా? పురుగును మనం అసహించుకుంటామా లేదా? మనిషిని దేనితో పోల్చాడు? అందుకని అగ్ని ఆరదు. అంటే ఎవరా పురుగు? ఇప్పుడే చదువుకున్నాం మనం. ఏం చదువుకున్నాం? పురుగు వంటి మనుషుడు. అంటే మనుషుడు అంటేనే రివర్స్ చెప్తున్నా. అమ్మ రండమ్మా, త్వరగా రండిరా, వెళ్దాం, భోజనాలు రెడీ అయిపోయినాయి, భోజనం తిని వెళ్ళిపోవటమే, ఇంకేం లేదు.
త్వరగా రండి, త్వరగా రండి, రండి రండి. ఆ సెల్లి రండమ్మ రండి.
ముందుకు రండి సార్. ఎందుకు మీరు డౌట్ ఎందుకు పడుతున్నారు?
తీన్ రైలు రైలు ఉన్న వాళ్ళందరూ గబగబలు రండి.
రండి రండి రండి.
గజిబిజు బాము చిక్కి చిక్కి వద్దు.
చూడు, అలాంటి ఏమన్నా ఉంటే చక్కబెట్టి, నాకు అర్థం కావట్లేదు.
దాన్ని అన్న దాన్ని అలా అలా ఇచ్చండి, అది ఇచ్చండి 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 ఇచ్చండి. ఇంటికి ఒకరు వస్తున్నారండి నా రండి రండి రండి.
ఆ ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు, కుర్రోళ్ళు ఉంటారు, పడుచోళ్ళు ఉంటారు.
ఉంటారు అందరు పడుసోళ్ళు ఉంటారు.
అది
దమ్మా దా తీసుకో. ఎన్న లజ్జ లజ్జ ఎందుకమ్మా, రమ్మ తీసుకో.
ప్రత్యేకంగా మరి దింస వేసిన నా సోదరి మనులకు సోదరులకు వందనాలు. మరి మీరు మీరు భోజనం చేసాక ఎగిరితే మరి ఎగరలేరేమో.
ఒక్క ఐదుగురు దింసేసేవాళ్ళు మాత్రం లేచి రండి, మీకు దుప్పట్లు ఇస్తా, దుప్పట్లు ఇస్తా.
రండి, ముందుకు రండి, దుప్పట్లు ఇస్తారు దింసేసిన వాళ్ళు. రండి, ముందుకు రండి.
రండి నాన్న రండి, దింసేస్తాను. ఇలా రండి, మీరు రండి.
ఆ రండి నాయన,
ఎందుకు తాగుతున్నారు దొంగలు? రండి లేదా ఎదురుకి రండి అన్న ఒక్క ఐదు
రండి అయ్యా, ముందుకు రండి అయ్యా, సిగ్గుపడకండి. నాన్న భోజనాలు అరేంజ్ చేయండి ఈ లోపు.
తీసుకో తీసుకో తీసుకో.
సంతోషంగా మన బిడ్డలందరూ సంతోషంగా ఆనందంగా.
రావాలి రావాలి, త్వర త్వరగా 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 టికెట్లు ఇస్తున్నారు, టికెట్లు అమ్మేస్తున్నారు. హల్లెలూయా.
ఆ పాస్టర్ గారు టికెట్లు అమ్మి అమ్మి పాస్టర్ అయ్యాడు ఆయన. అది పాత బుద్ధి బాగాలేదు.
రావాలి, తీసుకో నన్ను, తీసుకో తీసుకో తీసుకున్నానా మీ అదుపులుగా తీసుకుంటా తీసుకో.
తీసుకోండి తీసుకోండి బాబు.
ఇది ఈయన ఈయనకి ఇచ్చి ఈయనకి ఇచ్చి ఈయనకి ఇచ్చి
ఏందా అనే? ఆహా, లేదు లేదు రాజేంద్ర నూరా కాదు కాదు, తృప్తి మాకు అంతే. మీ చేతుల మీదకి ఇస్తే మాకు ఆనందం అంతే.
పంచవరకు ఇచ్చా.
తెచ్చారు కష్టపడి ఆ బిడ్డలు ఎంత ప్రయాసపడి మీకోసం.
దేవునికి స్తోత్ర.
అది క్రీస్తు ప్రేమ అండి, అంతే తప్ప వేరే ఏం కాదు.
రండి రండి రండి,
మీరు ఏదో పేదోళ్ళు, మేమేదో బలిసిన వాళ్ళం అని కాదండి.
తీసుకో నాన్న,
మాలో చాలా మంది మీకంటే దరిద్రులు ఉన్నారు.
తీసుకో.
దయచేసి మా కోసం ప్రార్థన చేయండి. మీకు వందనాలు.
రావాలి, దామా తీసుకో. తీన్ రాయిలో ఉన్న వారందరూ కూడా రావాలి.
చాలా నిజంగా రాజేంద్రకి నా మనసారా కృతజ్ఞతలు.
తీన్ రాయి
బాగా రాజేంద్ర టీం చప్పట్లు కొడదాం.
దామా దామా
రాజేంద్ర టీం పాపంపేట గట్టి కొడదాం.
నీకు తీసుకున్నావు, తీసుకో తీసుకున్నావా?
ఈ ఈ చలికాలం కావాల్సింది అయ్యే.
తీసుకున్నా, నీ తీసుకున్నావు నాన్న, తీసుకో.
కంబాలపాలెం పాపంపేట ప్రసాద్ బాబు, ప్రసాద్ బాబు కదమ్మా దైవజనుడు నా సోదరుడు, అలాగే మన రాజేంద్ర బాబు వారి టీం అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
రెండోసారి ఇవ్వను, రెండోసారి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అమ్మా ఇది రెండే పాటు పడుతుంది. అదే
జనవరిలో కూడా మంచి కార్యక్రమం మనం చేద్దాం, సిద్ధపడదాం. ఇంకా జనవరిలో చలి ఎక్కువ ఉంటది.
నానా ఒకసారి వినండి, రెండోసారి తీసుకోవద్దు ఎవరు కూడా, ఒకటేనా? రెండోసారి తీసుకోవద్దు, ఎందుకైతే ఎంతో ప్రేమతో మనకి తెచ్చి ఇచ్చారు.
టైం సరి ఇవ్వండి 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 సార్, ముందు వాళ్ళకేనండి, తర్వాత ఎవరికైనా.
ఇవ్వండి ఇవ్వండి. దేవునికి స్తోత్రం.
ఇంకా ఇక్కడ ఉన్నాయి అనయ్య, బొమ్మూరు నుంచి వచ్చే గారు
ఇగో ఇంకో ఇంకొన్నాయి, లేరండి అమ్మ, లేరండి. అయ్యి చేతి ఇచ్చాను.
లేదు అస్సలు ప్రార్థన ప్రార్థన కాదు.
మీరు తీసుకున్నారా అమ్మగా? రండి తీసుకోండి.
ఈ ఈ ఎవరు తెచ్చారు ఇవి?
ఇంకొన్నాయి మా దుప్పట్లు ఉన్నాయి. ఇదిగో.
కాదు, ఈ ఎవరు తెచ్చారు?
తీన్ పిల్లలు, తీన్ రాయి.
ఏమో మాట్లాడండి, ఈ దుప్పట్లు ఎవరు తెచ్చారు?
దేవునికి స్తోత్రం.
రాజేష్ ఎక్కడున్నాడు? వెళ్ళరా అమ్మ నూరా వెళ్ళరా రాజేష్ వాళ్ళమ్మ.
అమ్మాయి మీరు ముగ్గురు ఉన్నారా? మీరు వచ్చండి, మీరు వచ్చండి.
ఈ ఈ ఎవరు తెచ్చారు? ఇవి కూడా మీరేనా? రండి అమ్మ.
రండి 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 ఇవ్వండి, రండి.
కంగారు అస్సలు పడొద్దు నానా, అస్సలు తొందరపడి భోజనం పెట్టకండి. పెడదాం, అందరూ పెడదాం, సమృద్ధిగా పెడదాం. ఒక్క రెండు నిమిషాలు అయితే అయిపోద్ది, క్లమ్జీ అవ్వకుండా. తీసారా నాన్న? లాగేసి లేకపోతే ఇద్దాం ఇద్దాం అయ్యి ఇద్దాం, కుర్రోళ్ళకి ఇద్దాం అయ్యి.
దుప్పటి దుప్పటి.
అందుకు యూత్ ఎన్ని ఉన్నాయి?
అమ్మా తీన్ వాళ్ళు,
ఒక ఇరవై మంది యూత్ని రెడీ చేయి. మంకీ క్యాపులు ఉన్నాయి మన కుర్రోళ్ళకి. దేవుని స్తోత్రం చెబుదాం. మంకీ క్యాపులు తెచ్చారు మీకోసం అన్నయ్యలు.
యవన పిల్లలు, యవనస్తులు, ఆ జోగంపేట సోలం నుంచి వచ్చిన యవన పిల్లలు అందరు ఇరవై మంది రండి అమ్మ నాన్న, ఎక్కువ లేవు.
రండి, ఒక ఒక ఇరవై మంది ఇలాగ వచ్చేయండి. ఇదిగో వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ అమ్మ వచ్చింది.
లారీ రాలేదు, అక్కడ ఆగిపోయింది. ఒక ఇరవై మంది వాడు రాదు రండి.
నువ్వు ఉండు, అమ్మతో అమ్మ తెప్పిస్తున్నానులే, వస్తా ముందుకే.
దేవునికి స్తోత్రం. నాన్న ఎవరి పిల్లలు అలా అట్లనే
ఇదిగో అమ్మ చేతుల మీద. ఇంకా ఎవరెవరికి వాళ్ళు ఇప్పించండి దుప్పట త్వరగా.
దానా ఒకటి
మేము వెళ్ళాక మీరు దెబ్బలాడుకోవద్దు. ఎవరెవరికి అవసరమో ముందుకు రండి, దయచేసి సేవకులు గమనించండి.
దాన్ని రండి అన్న.
ఇదిగో కాకి ఎవరన్నా
అమ్మ ఇంకెవరైనా తీసుకోవాలా? దుప్పట్లు తీసుకోండి.
ముందు సేవకులు నాలుగు తీసుకోండి, తల ఒకటి.
ఆయన దుప్పట్లు
బాబు
ఇలా రండి రా చాకులు.
సేవకులు ముందుకు రండి అయ్యా, సేవకులు ముందుకు రండి,
ప్రసాద్ ప్రసాద్ ఇస్సాకు, డేవిడ్ అట్లనే రావాలి.
ముందుకు రండి, సేవకులు ముందుకు రండి.
రండి రండి సాకులు రండి, తీసుకోండి.
నాన్న తీసుకో. ఇదిగో అమ్మ, అమ్మ నీ చేతులు తీ బాబు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సేవకులకి ఇదిగో తీసుకోండి నాన్న.
అనియా ఎంతమంది ఉన్నారు నాన్న?
ఉండండి, వెళ్ళకండి, మంకీ క్యాప్లో
నలుగురు ఉన్నారా?
కాదు, ఇందా పల్సర్ మీద నువ్వేనా కనపడతా. రాజేంద్ర వాళ్ళ అత్తమ్మని తీసుకొచ్చాడు.
అవును అనియా ఇంకొక నలుగురు.
తీసుకో తీసుకోండి. ఎవరు సేవకులు? ఇంకా ఇంకా ఎవరు చెప్పండి చెప్పండి.
హల్లెలూయా. ఇంకా ఇంక నలుగురు ఉన్నారు. ఆ నలుగురికి ఇచ్చాను. నలుగురు ఉన్నారు.
నాలుగు లేవు, రెండే ఉన్నాయి.
రెండు ఇచ్చేద్దాం నాన్న.
అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మంకీ క్యాప్లు ఉన్నాయి కదా, ఇంకేమన్నా ఉంటే మీరు పంచుతురు, మాకు టైం సరిపోదని అందుకు. ఏ అవన్నీ మీరు పంచుతురులేమ్మా.
తీసుకున్నా తీసుకున్నా. మంకీ కేపా చంచ.
ఏ మేము మేము పంచి చూసుకోక్కర్లేదు, దేవుడు చూస్తున్నాడు చాలు. రండి రండి. ఇదిగో మంకీ క్యాపులు కుర్రోళ్ళు లేరు, ముందు పాస్టర్లకు ఇచ్చేయండి, పాస్టర్లకు ఇవ్వండి.
హల్లెలూయా. కుర్రలు రండి రా. ఫ్రెష్
చిన్న రండి, ఇరవై మంది రండి. ఒక ఇరవై మంది తెచ్చాడు.
జోగంపేట పిల్లలు రండి నాన్న.
పాస్టర్ గారికి ఇచ్చి.
నాకు ఒకటి ఇవ్వండి. Thank you.
స్థానిక పాస్టర్ గారు దైవ సేవకులు, చాలా వందనాలు.
తీసుకో తీసుకో తీసుకో.
సరే సరే తీసుకో తీసుకో. నాదే. అలాగే అలాగే,
హల్లెలూయా.
కంగారు పడకండి. ఓకే,
అమ్మ ఎవరికి లేపన్నా కర్మ అని ఏమో బాధపడొద్దు, మళ్ళా వస్తాం రా.
ఏమి ఏమనుకోకండి, మళ్ళీ వస్తాం, మళ్ళీ మళ్ళీ వస్తాం. కళ్ళు మూసుకోండి.
హల్లెలూయా.
చివరి ప్రార్థన దేవునితో. సార్ ఇలా రా అమ్మా, నువ్వు ఇలా రా, ఇలా రాయ బాబు, ఇలా రా. చెత్త కొట్టేస్తుంది. రా చీరలు ఇచ్చేయండి వీళ్ళిద్దరికి, లేకపోతే నన్ను కొట్టేసేలా ఉన్నారు. అందులో ఉంటే చూడండి సంచుల్లో. ఇది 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 ఇది. అమ్మ మీకు అన్నీ ఉన్నాయిరా, ఈ దుప్పట్లు ఉన్నాయి కదా బాబు, ఇచ్చేయండి. ఇది ఒకరు తీసుకోండి దుప్పటి. ఉండు, కాదు నేను కేకేసాను నిన్నేనా, నేను కేకేసింది ఈవిడేనా?
ఉండు ఉండు ఉండు, కంగారు పడకండి. ఎత్తాను ఎత్తాను ఎత్తాను, ఇచ్చాలి ఇచ్చాలి, ఉండు. చీరలు ఇస్తారులే, నీకు చీర కావాలా దుప్పటి కావాలా? రెండు కావాలా? ఇది పట్టుకో. ఏం కావాలి? ఇంక నడిచే ఇంక నడిచే. రైట్, ఈవెంట్ తీసుకెళ్ళండి అటు. ఇంకా తర్వాత నీ పిల్లలమైన మమ్మల్ని సుదూర ప్రాంతాల నుండి అల్లూరి సీతారామరాజు జిల్లాలో చివరి గ్రామం మా రాష్ట్రంలో తీన్రాయ్ ప్రాంతానికి మమ్మల్ని నడిపించారు. మీకు స్తోత్రాలు దేవా. ఇంకా ఇప్పుడు సుఖంగా మేము ఈ ప్రాంతానికి రావడం ఎంతో భయానకమైన పరిస్థితులు. ఒకప్పుడు బిడ్డలకు మీరు ద్వారం తెరిచారు. ఈరోజు కరెంట్ ఇక్కడికి వచ్చింది, అలాగే రోడ్లు పడ్డాయి. చక్కగా నాయన పిల్లలకి నివాసం, నీరు అందుతున్నాయి. మీరు చూపిన కృప కొరకే కృతజ్ఞతలు. ముఖ్యంగా మీ కుమారుడు అనే
పశుశాలలో నీవు పవళించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు, పశుశాలలో నీవు పవళించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. శాస్త్రులు సరితూగలేదే బోధకులు, చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు, స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, తలవంచే సర్వ లోకము, తలవంచే సర్వ లోకము, పశుశాలలో నీవు పవళించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడ నీ పలుకే. స్థాపించలేదే తరగతులు, ప్రతి చోట చూడ నీ పలుకే. ధరించలేదే ఆయుధం, ధరించలేదే ఆయుధం. వశమాయ జనుల హృదయాలు, వశమాయ జనుల హృదయాలు, పశుశాలలో నీవు పవళించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. చప్పట్లు కొడుతూ బిగ్గరగా మరొకసారి పాడదాం. పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. చప్పట్లు బిగ్గరగా మరింత బిగ్గరగా చప్పట్లు. పాపంబు మోసి కలువరిలో ఓడించినావు మరణమును. పాపంబు మోసి కలువరిలో ఓడించినావు మరణమును. మేఘాలలోన వెళ్ళినావు, మేఘాలలోన వెళ్ళినావు. త్వరలోనే భూమికి తరలుచున్నావు, త్వరలోనే భూమికి తరలుచున్నావు. పశుశాలలో నీవు పవళించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు. అందరూ స్వరం మీద పాడదామని చప్పట్లు కొడుతూ, పసిబాలుడవు కావు. ఇదే వచనాన్ని బిగ్గరగా మరొకసారి పాడదామా? పసిబాలుడవు కావు, పసిబాలుడవు. చివరిగా మరొకసారి చప్పట్లు కొడదాం బిగ్గరగా స్వరంతో. పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు. రెండు చేతులు పైకి ఎత్తి బిగ్గరగా చెప్తామండి, హల్లెలూయా.